రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వాతంత్ర వేడుకల్లో జిల్లాల వారీగా పాల్గొనే నాయకులు, మంత్రుల వివరాలు అయితే విడుదల చేయడం జరిగింది. సో జిల్లాల వారీగా ఏ ఏ మంత్రులు అయితే స్వాతంత్ర వేడుకల్లో పాల్గొంటారనేది అయితే మనకు లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లిస్టు విడుదల చేసింది. రాష్ట్ర జిల్లా స్థాయిలో స్వాతంత్ర వేడుకల నిర్వహణపై ఏపీ సాధారణ పరిపాలన శాఖ ప్రోటోకాల్ విభాగం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర స్థాయిలో నిర్వహించే వేడుకల్లో సీఎం చంద్రబాబు పాల్గొంటారని తెలిపింది. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఉదయం తొమ్మిది గంటలకు సీఎం ఆవిష్కరిస్తారని, జిల్లా స్థాయిలో మంత్రులు పతాకావిష్కరణ చేస్తారని తెలిపారు. ఈ మేరకు వేడుకల్లో పాల్గొనే మంత్రుల వివరాలు అయితే వెల్లడించారు. ఇక కాకినాడ కాకినాడలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జాతీయ జెండాను ఎగరవేస్తారని, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కలెక్టర్ దినేష్ కుమార్ పతాకాన్ని ఎగరేస్తారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే జిల్లాలో పాల్గొనే మంత్రుల వివరాలు ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళంలో అచ్చెన్నాయుడు, విజయనగరంలో కొండపల్లి శ్రీనివాసు, పార్వతీపురం మన్యంలో మన్యం గుమ్మడి సంధ్యారాణి, విశాఖపట్నంలో అనగాని సత్యప్రసాద్, అనకాపల్లిలో వంగలపూడి అనిత, అదేవిధంగా తూర్పు తూర్పుగోదావరిలో కందుల దుర్గేష్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వాసంశెట్టి సుభాష్, పశ్చిమ గోదావరిలో నిమ్మల రామానాయుడు, ఏలూరులో కొలుసు పార్థసారథి, కృష్ణాలో కొల్లు రవీంద్ర, గుంటూరులో నారా లోకేష్, పల్నాడులో నాదెండ్ల మనోహర్, బాపట్లలో గొట్టిపాటి రవికుమార్, ప్రకాశంలో డోలా బాల వీరాంజనేయ స్వామి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పి నారాయణ, చిత్తూరులో సత్యకుమారు, కడపలో ఎన్ఎం రెడ్డి ఫరూక్, ఎన్ఎండి ఫరూక్ గారు, అదేవిధంగా అన్నమయ్యలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, తిరుపతిలో ఆనం రామనారాయణ రెడ్డి, నంద్యాలలో బీసీ జనార్దన్ రెడ్డి, కర్నూలులో టీజీ భరత్, అనంతపురంలో పయ్యావుల కేశవ్, శ్రీ సత్యసాయి జిల్లాలో సవిత. సో ఈ విధంగా వీరందరూ కూడా సో పతాక ఆవిష్కరణలో పాల్గొనబోతున్నారు అన్నమాట స్వాతంత్ర దినోత్సవ వేడుకలోని. సో జిల్లాల వారీగానే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.